ఉదయాన్నే గగన్, భూమి, శారద ముగ్గురు కూడా గుడికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. సరిగ్గా అదే టైంకి శరత్చంద్ర, అపూర్వతో పాటు మరికొంతమంది ముత్తైదులు పూలు పండ్లు తీసుకొని గగన్ ఇంటికి వస్తారు. మీరంతా ఎందుకు వచ్చారని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. భూమి, శారద ఇద్దరు కూడా అపూర్వ వాళ్ళ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు అపూర్వ, మా అమ్మాయి భూమిని మిమ్మల్ని మా ఇంటికి మొట్టమొదటిసారి తీసుకువెళ్ళడానికి, మీ ఇద్దరికి మా ఇంట్లో శోభనం జరిపించడానికి వచ్చామని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో మీరు వస్తున్నారని ఒక్క ఫోన్ చేసి చెప్తే ఘన స్వాగతం ఏర్పాటు చేసేవాడిని కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత గగన్ శారద వైపు చూస్తూ, అమ్మ, మా అత్తయ్య మామయ్య నన్ను భూమిని మొదటిసారి మొదటి కార్యం జరిపించడానికి మన ఇంటికి వచ్చారు అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, శరత్చంద్ర ఇద్దరు కూడా గగన్ మాటలకు షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి గగన్ ఎందుకు ఆ విధంగా మాట్లాడాడో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.